Please subscribe to our YouTube channel.
Like and share this video.
Venkateswara స్వామికి ఇన్ని దేవాలయాలు దేవతలు ఉండగా పంచాయతనము మళ్ళీ గణపతిని అన్నిటినీ కట్టారు రాజుగారు. సత్యనారాయణ రాజుగారు నాకు చాలా సంతోషం కలిగింది. వెంకటేశ్వర స్వామి గుడి కట్టారు. ఎందుకంటే ఆపద మొక్కులవాడు అని పేరు ఆయనకు. అంటే మనిషి అయితే అవసరం వచ్చినప్పుడు ఫోన్ చేస్తాడు అనుకోండి, వీడంతేనండి అవసరానికే ఫోన్ చేస్తాడు. మామూలుగా వాడు పలకరించిన మనం ఇట్లా పోతుంటే వాడు ఇట్లా తిరిగిపోతాడండి, కానీ అవసరం వచ్చినప్పుడు ఫోన్ చేస్తాడు వీడు అని అనుకుంటాడు మనిషి అయితే. ఆయన అనుకోడు, ఆపదొచ్చినప్పుడే పాపం వీడిని నేను రక్షించాలి కదా అని చూస్తాడట. ఎంత దయాళుత్వమో చూడండి. అందుకని ఆయనకు ఆపద మొక్కులవాడు అని పేరు. స్వామి నాకు ఆపద వచ్చింది నువ్వు కాపాడు అంటే, ఏం రా నువ్వు ఆపద రానప్పుడంతా నన్ను పూజ చేసినావా అని అనడు ఆయన. ఆపదలో పాపం వాడు వచ్చాడు, వీడిని రక్షించాలి నేను అని అనుకుంటాడట. అంత విశాలమైన దయాస్వరూపుడు ఆయన కాబట్టి ఆపద మొక్కులవాడు. అందుకని ఆయన గుడి కట్టాడు. మరి చుట్టూ పంచాయతనం చక్కగా ఉండాలి కాబట్టి గణపతిని సకల దేవతలను చుట్టూ చేర్చాడు. ఇది శంకరాచార్యుల వారు చేసిన అనుగ్రహమే మనకు. ఈ దేవుడు గొప్ప ఆ దేవుడు గొప్ప అంటుంటే అలా కాదురా, నీకు శివుడు గొప్ప అనుకో, శివుణ్ణి మధ్యలో పెట్టుకో, తక్కిన ఆదిత్యం అంబిక విష్ణుం గణనాథం ఈ చుట్టూ వీళ్ళందరినీ పెట్టుకో, నలుగురిని అన్నాడు. అంటే సూర్యుడు, గణపతి, అమ్మవారు, ఇంకా నీకు శివుడైతే శివుడు, విష్ణువు అయితే విష్ణువు. విష్ణువు మధ్యలో ఉంటే శివుడు పక్కకు వస్తాడు, మధ్యలో శివుడు ఉంటే విష్ణువు పక్కకు వస్తాడు. ఇలా పంచాయతనం అని అందరికీ అనుకూలమైన మార్గము బోధించారు శంకరుల వారు. అందువల్ల ఈ మార్గాలన్నీ మనము తరించడానికి, ఆపద వచ్చి నీవు భగవంతుణ్ణి కోరావంటే ఆ భగవంతుడు నిన్ను రక్షిస్తాడు. అక్కరకు రాని చుట్టము మృక్కిన వరమీని వేల్పు అన్నాడు. ఆ వరం ఇవ్వని వేల్పు లేడు భారతదేశంలో. మన ఏ దేవుణ్ణి పట్టుకున్నా నీకు వరం ఇస్తాడు. మృక్కిన వరమీని వేల్పు మోహరమున అంటే యుద్ధములో తాను ఎక్కిన పారని గుర్రము, అది అక్కడే నిలబడింది అనుకోండి కదలకుండా, అవతల వాడు కత్తివేటు వేస్తాడు. గ్రక్కున విడువంగవలయు కదరా సుమతి.
Please subscribe to our YouTube channel.
Like and share this video.